Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, రిటైర్మెంట్ ఫండ్ బాడీ ఈపీఎఫ్ఓ 2024 అక్టోబర్లో 13,41,000 మంది కొత్త సభ్యులను నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకుందాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఇతర ప్రావిడెంట్ యాక్ట్ 1952 ప్రకారం ఉనికిలోకి వచ్చినటువంటి ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది ఇతర దేశాలతోటి ద్వైపాక్షిక సామాజిక భద్రత ఒప్పందాలను అమలు చేయడానికి కూడా ఈపీఎఫ్ఓ నోడల్ ఏజెన్సీగా ఉంటుంది. అంతేకాకుండా లబ్ధిదారుల బేస్ మరియు చేపట్టిన ఆర్థిక లావాదేవీల పరిమాణం రెండింటి పరంగా ఇది భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటిగా ఉంది. అయితే ఈపీఎఫ్ఓ భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ద్రవ్య విధాన వైఖరి మరియు స్థూల ప్రుడెన్షియల్ చర్యల కలయిక ఆర్థిక వ్యవస్థలో డిమాండ్ మందగమనానికి దోహదం చేసి ఉండవచ్చు అని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలపడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నెలవారీ బులెటిన్ వ్యాసమైన ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి అనే అత్యవసర చర్యను ప్రతిపాదించిన 2 రోజుల తర్వాత ఈ వ్యాఖ్యలు వెలుగులోకి రావడం జరిగాయి. ఇప్పుడు ద్రవ్య విధానం గురించి తెలుసుకుందాం. ద్రవ్య విధానం అనేది ఆర్థిక వ్యవస్థలో డబ్బు సరఫరా, వడ్డీ రేట్లు, పరపతిని నియంత్రించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అమలు చేసే చర్యలను ఇది సూచిస్తూ ఉంటుంది. దీని ప్రాముఖ్యత ఏంటంటే ధరల స్థిరత్వం, ఉపాధి కల్పన, సుస్థిర ఆర్థిక వృద్ధి వంటి వివిధ స్థూల ఆర్థిక లక్ష్యాలను సాధించడం దీని యొక్క లక్ష్యం. అయితే ఆర్బీఐ చట్టం 1934 ప్రకారం ఆర్థిక వ్యవస్థలో డబ్బు సరఫరాను ప్రభావితం చేయడానికి మరియు ఈ లక్ష్యాలను సాధించడానికి ఆర్బీఐ వివిధ ద్రవ్య సాధనాలను ఉపయోగిస్తూ ఉంటుంది. దీని లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం. ఇందులో భాగంగా పెట్టుబడులు, వినియోగాన్ని ప్రోత్సహించడం ద్వారా ఆర్థిక కార్యకలాపాలని ఉత్తేజపరుస్తూ ఉంటూ ఉంటుంది. రెండవది ధరల స్థిరత్వం. ఇందులో భాగంగా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం, అంతేకాకుండా స్థిరమైన ధరల స్థాయిని నిర్వహించడం జరుగుతుంది. మూడవది మారకం రేటు స్థిరీకరణ. ఇందులో భాగంగా కరెన్సీ యొక్క బాహ్య విలువలో స్థిరత్వాన్ని నిర్ధారిస్తూ ఉంటుంది. నాలుగవది పొదుపు మరియు పెట్టుబడులను సమతౌల్యం చేయడం. ఇందులో భాగంగా తగినంత పెట్టుబడి స్థాయిలను నిర్వహిస్తూ పొదుపును ప్రోత్సహిస్తూ ఉంటారు. ఐదవది ఉపాధి కల్పన. ఉపాధి అవకాశాల కల్పనకు అనువైన వాతావరణాన్ని సృష్టించడం దీని యొక్క లక్ష్యం. ఇప్పుడు ద్రవ్య విధానం యొక్క వర్గీకరణ చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది విస్తరణ ద్రవ్య విధానం. దీని ఉద్దేశం ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య సరఫరాను పెంచి ఆర్థిక కార్యకలాపాలను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది.
ఇప్పుడు దీని యొక్క గుణగణాలను చూసినట్లయితే వడ్డీ రేట్ల తగ్గింపు, బ్యాంకులకు మరింత లిక్విడిటీ అందుబాటులో ఉంచడం, రుణాలు తీసుకోవడం, రుణాలు ఇవ్వడాన్ని ప్రోత్సహించడం వంటివి ఇది చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థలో పెరిగినటువంటి డిమాండ్. దీని యొక్క ఔచిత్యం ఏంటంటే సాధారణంగా ఆర్థిక మందగమనం సమయంలో వృద్ధిని ఉత్తేజపరిచేందుకు ఉపయోగిస్తూ ఉంటారు. రెండవది సంకోచ ద్రవ్య విధానం. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య సరఫరాను తగ్గించి ద్రవ్యోల్బణాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. దీని గుణగణాలు గనక చూసుకున్నట్లయితే వడ్డీ రేట్ల పెంపునకు, బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి లిక్విడిటీని తగ్గిస్తూ ఆర్థిక వ్యవస్థలో అనేది డిమాండ్ అనేది తగ్గుతూ ఉంటుంది. దీని యొక్క ఔచిత్యం ఏంటంటే ద్రవ్యోల్బణ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే దేశంలో గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పులుల మరణాలు గణనీయంగా తగ్గాయని నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ వెల్లడించడం జరిగింది. పులుల సంరక్షణ చర్యలు పటిష్టం చేయడం, వన్యప్రాణి చట్టాల కఠిన అమలు, అభయారణ్యాలలో వేటగాళ్ల కట్టడి చర్యల ఫలితంగా మరణాల సంఖ్య అనేది తగ్గుముఖం పట్టిందని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఇండియన్ టైగర్ గురించి తెలుసుకుందాం. పులి అనేది భారతదేశ జాతీయ జంతువు. ఇది బలానికి, ధైర్యానికి, సంరక్షణకు ప్రతీకగా చెప్పుకుంటాం. అంతేకాకుండా అటవీ పర్యావరణ వ్యవస్థ యొక్క పర్యావరణ సమతౌల్యతను కాపాడడంలో పులులు అత్యున్నత వేటాడే జంతువులుగా కీలక పాత్రని పోషిస్తూ ఉంటాయి. వీటి సంరక్షణ స్థితిని కనుక చూసుకున్నట్లయితే ఇవి IUCN red లిస్ట్లో అంతరించిపోతున్న దశలో ఉన్నాయి. అదేవిధంగా వన్యప్రాణి సంరక్షణ చట్టం షెడ్యూల్ 1 కేటగిరీలో ఉన్నాయి. అదేవిధంగా సైట్స్లో అనుబంధం 1 కేటగిరీలో ఇవి మనకి ఉన్నాయి. మొత్తం ప్రపంచ పులుల జనాభాలో 75% భారతదేశంలోనే ఉన్నాయి. అంతేకాకుండా All India Tiger Estimation Report 2022 ప్రకారం భారతదేశంలో 3167 పులులు అనేవి ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అత్యధిక జనాభా ఉండగా ఆ తర్వాతి స్థానాల్లో కర్ణాటక, ఉత్తరాఖండ్లో ఈ పులులు అనేవి ఉన్నాయి. ఇప్పుడు బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ గురించి తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్లోని ఉమారియా జిల్లాలో వింధ్యా కొండలపై విస్తరించి ఉంది. అయితే ఇది 1968లో జాతీయ ఉద్యానవనంగా ప్రకటించబడి తరువాత 1993లో టైగర్ రిజర్వ్గా మారడం జరిగింది. ఇది రాయల్ బెంగాల్ టైగర్స్కు ప్రసిద్ధిగా చెప్పుకుంటాం. బాంధవ్గఢ్ వద్ద పులుల సాంద్రత భారతదేశంతో పాటు ప్రపంచంలోనే అత్యధికంగా ప్రసిద్ధి చెందింది. ఈ జాతీయ ఉద్యానవనం రేవా మహారాజు యొక్క పూర్వపు వేట సంరక్షణ ప్రాంతంగా ఉండేది. దీని యొక్క వృక్ష సంపద చూసుకున్నట్లయితే ఇది ఎక్కువగా పొడి ఆకులు రాల్చే రకానికి చెందినటువంటిది.
తర్వాత పెంచ్ టైగర్ రిజర్వ్ గురించి తెలుసుకుందాం. ఈ రిజర్వ్ మధ్యప్రదేశ్లోని సియోని చిందర్వా జిల్లాలోని సాత్పురా కొండల దక్షిణ ప్రాంతంలో ఉంది మరియు మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లాలో ప్రత్యేక అభయారణ్యంగా ఇది కొనసాగుతూ ఉంది. ఇది రిజర్వ్ గుండా ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహించే పెంచ్ నది పేరు మీదుగా దీనికి పేరు పెట్టడం జరిగింది. పెంచ్ టైగర్ రిజర్వ్ యొక్క ప్రాంతం చుట్టుపక్కల రూడ్యార్డ్ కిప్లింగ్ యొక్క ప్రసిద్ధ the jungle book యొక్క వాస్తవ కథ ప్రాంతంగా మనం చూడవచ్చు. ఇప్పుడు కన్హా టైగర్ రిజర్వ్ గురించి తెలుసుకుందాం. కన్హా నేషనల్ పార్క్ అని పిలువబడే కన్హా టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్లోని అతిపెద్ద జాతీయ ఉద్యానవనం. ఇది మధ్యప్రదేశ్లోని మాండ్లా, బాల్ఘాట్ జిల్లాలో ఉంది. భారతదేశ నడిబొడ్డున ఉన్న సాత్పురాస్లోని మైకల్ శ్రేణిలో ఉంది. ఇది మధ్య భారత పర్వత ప్రాంతాలను ఏర్పరుస్తూ ఉంటుంది. కన్హా జాతీయ ఉద్యానవనం 1955 జూన్ 1న ఏర్పాటు చేయబడింది. 1973లో కన్వా టైగర్ రిజర్వ్గా పేరు మార్చబడింది. రుడ్యార్డ్ కిప్లింగ్ రాసిన ప్రసిద్ధి నవల the jungle బుక్లో చిత్రీకరించిన అడవి ఈ రిజర్వ్తో సహా అడవులపై ఆధారపడి ఉందని కొందరు భావిస్తూ ఉన్నారు. బూర్సింగ్ the Barasingh అనే మస్కట్ను అధికారికంగా ప్రవేశపెట్టిన భారతదేశంలోని మొట్టమొదటి టైగర్ రిజర్వ్ కూడా ఇదే నిలవడం జరిగింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే, అసాధారణ విజయాలు సాధించిన 17 మంది చిన్నారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం ప్రధానమంత్రి జాతీయ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ గతంలో National Child Award for Exceptional అచీవ్మెంట్గా పిలువబడింది. ఇది పిల్లల కోసం భారతదేశపు అత్యున్నత పురస్కారంగా దీన్ని చెప్పుకుంటాం. కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఏటా ఈ అవార్డును ప్రదానం చేస్తుంది. ఇందులో ఉన్నటువంటి వర్గాలు కనుక చూసుకున్నట్లయితే మొదటిది బాలశక్తి పురస్కారం. ఇది అసాధారణ విజయాలకు 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు దీనిని ప్రదానం చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగా నవకల్పన, విద్యాపరమైన విజయాలు, సామాజిక సేవ, కళలు మరియు సంస్కృతి, ధైర్యం, క్రీడలు ఇటువంటి వాటిల్లో ఎవరైతే ప్రతిభ కనపరుస్తారో వారికి ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. Indian Council for Child Welfare 1996లో national child అవార్డుగా స్థాపించి 2018లో పేరు మార్చడం జరిగింది. రెండవది బాల కళ్యాణ్ పురస్కారం. వీటిలో అత్యుత్తమ సహకారం అందించిన వ్యక్తులకు లేదా సంస్థలకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా శిశు వికాసం, బాలల రక్షణ, శిశు సంక్షేమం మొదలైన వాటిలో అత్యున్నత సేవ చేసినందుకు గాను ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. 1979లో నేషనల్ చైల్డ్ వెల్ఫేర్ అవార్డు పేరుతో 2018లో దీనిని పేరు మార్చడం జరిగింది. అయితే దీని యొక్క ఎంపిక ప్రక్రియ గనక చూసుకున్నట్లయితే ఈ అవార్డు గ్రహీతలను ఒక కమిటీ ఎంపిక చేయడం జరుగుతుంది. వారిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతినిధులు, సంబంధిత విభాగాలకు చెందినటువంటి సభ్యులు, అంతేకాకుండా అనువర్తిత రంగాల్లో ఉన్నటువంటి సబ్జెక్టు నిపుణులు ఈ ఎంపికను ప్రదానం చేయడంలో బాధ్యత వహిస్తూ ఉంటారు. అదేవిధంగా దీనికి ఉండవలసిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే పిల్లవాడు అనేటువంటి వాడు ఫస్ట్ భారత పౌరుడై ఉండాలి. అంతేకాకుండా 5 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు మరియు 18 సంవత్సరాల కంటే మించని పిల్లలు వాటికి 5 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు మరియు 18 సంవత్సరాల కంటే మించని పిల్లలు ఈ అవార్డుకు అర్హులుగా ఉంటారు. చట్టం అనేది పరిగణలోకి తీసుకున్న సంవత్సరానికి దరఖాస్తు స్వీకరించిన తేదీ నుంచి 2 సంవత్సరాల లోపు ఉండాలి. అవార్డు సంఖ్య 25 ఉంటుంది. అయితే ఈ గరిష్ట సంఖ్యకు ఏదైనా సడలింపు జాతీయ ఎంపిక కమిటీ విచక్షణ మేరకు అనుమతించబడుతూ ఉంటుంది. అవార్డు గ్రహీతకు పతకం, సర్టిఫికేట్, ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే దేశ పురోగతిలో యువశక్తి ఎంత ముఖ్యమైన పాత్ర పోషించిందో హైలైట్ చేసిన ప్రధాని నరేంద్ర మోడీ కొత్త విప్లవాలకు నాంది పలుకుతున్న యువశక్తి కారణంగా ప్రపంచం భారతదేశాన్ని ఆశతో ఎదురు చూస్తూ ఉందని ఆయన పేర్కొనడం జరిగింది. ఇప్పుడు సుపోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ గురించి తెలుసుకుందాం. సుపోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ అనేది అట్టడుగు స్థాయిలో పోషకాహార భద్రతను ప్రోత్సహించడంపై దృష్టి సారించే ఒక కమ్యూనిటీ ఆధారిత కార్యక్రమం. ముఖ్యంగా ఇది గ్రామీణ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంటుంది. పోషకాహార లోపాన్ని పరిరక్షించడం ద్వారా వ్యక్తులందరికీ, ముఖ్యంగా పిల్లలు, మహిళలకు సమతౌల్య ఆహార ప్రాప్యతను నిర్ధారించడం ద్వారా సంపూర్ణ పోషక అభివృద్ధిని సాధించాలని ఇది లక్ష్యంగా పెట్టుకుంది. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో పౌష్టికాహార లోపాన్ని రూపుమాపడానికి, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, అణగారిన వర్గాల్లో ఆరోగ్యం, పౌష్టికాహారంపై అవగాహన పెంపొందించడం, అంతేకాకుండా పౌష్టికాహార భద్రతను మరియు పారిశుద్ధ్యానికి సంబంధించిన వివిధ ప్రభుత్వ పథకాల మధ్య సమన్వయాన్ని సాధించి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో కమ్యూనిటీ ఆధారిత విధానాన్ని ప్రతిబింబిస్తూ ముఖ్యంగా SDG 2 మరియు SDG 3 సాధించడంలో ఇది లక్ష్యంగా పెట్టుకుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.